kakatiyulu రాష్ట్రకూట వంశ శాఖయే అనే వాదనను పేర్కొన్నది డాక్టర్ పరబ్రహ్మశాస్త్రి గారు. ఈ వాదనకు బలం చేకూర్చే అంశాలు రెండు. అందులో మొదటిది గుండయ్య మరియు ఎరియా వీరిద్దరికి ఉన్న రాష్ట్రకూట బిరుదు. ఇక రెండవది kakatiyuluది గరుడకేతనం, రాష్ట్రకూటులది గరుడకేతనమే కావడం. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. రాష్ట్రకూట అనేది ఉద్యోగనామం, దానిని మనం ఆ విధంగానే భావించాలి. ఎందుకంటే వీరి పేర్లు గుండయ్య, ఏరియా, బేతియా ఇవేవి రాజవంశాలకు చెందిన పేర్లుగా మనకు కనిపించవు. బోయ, పులింద జాతులలో ఇలాంటి పేర్లు ఎక్కువగా కనిపిస్తాయి. కాబట్టి రాష్ట్రకూట అనేది ఉద్యోగ నామంగానే మనము భావించాల్సి ఉంటుంది. ఇక గరుడకేతనం విషయానికి వస్తే kakatiyulu వారి సార్వభౌముల పట్ల ఉన్న గౌరవం కొద్దీ గరుడకేతనం స్వీకరించి ఉండవచ్చు. అందుచేత kakatiyulu రాష్ట్రకూట వంశశాఖ కాదని మనం భావించవచ్చు.